Hey hi friends, పొద్దున్న లేచానే ఇంకా జమ్యాలకు వాటికి జమ్యాల బంగళ్ళు పెద్ద పెద్ద అంగళ్ళకు తిరగాలని చెప్పి రూల్ ఉంటుంది అనమాట ఇంట్లో పనిచేసేటప్పుడు. అది ఏడంటే kuwait లో. ఇప్పుడు వచ్చేసి మేము రూమ్ తీయాలకి గత ఏళ్ళలో పెద్ద జమ్మి ఒకటి ఉంది, ఆ జమ్యాలకి వచ్చినాం. ఆ జమ్యాకి ఇప్పుడు పదకొండు అయింది టైము. ఏదో ఎండ నలభై ఐదు నలభై ఆరు కాచా అంతే, కొంచెం ఎండ దండిగా ఉంది అబ్బా, అటా పోయి జ్యూస్ జ్యూస్ తాగితే బాగుంటుందని చెప్పి జ్యూస్ సెంటర్లోకి వచ్చినాం. జ్యూస్ సెంటర్లోకి వచ్చాను నా సామి రంగా ఎన్ని రకాల జ్యూసులు ఉన్నాయంటే అన్ని రకాల జ్యూసులు ఉన్నాయి. వాటిల్లో నేను కరపుచ్చకాయ జ్యూస్ అబ్బా, అదే watermelonjuice ఒకటి ఆర్డర్ చేసిన, ఏడు వందల యాభై పిలుసు ఆర్డర్ చేస్తాను. సరే బా మీరు మేము వీడియో తీసుకోవచ్చు అంటే సరే తీసుకోవచ్చు అన్నాడు. అందుకే ఈ వీడియో తీసుకున్నా. అబ్బో ఏడైతే జ్యూసులు మాత్రం కేక్ అబ్బా భలే తయారు చేస్తారు. అంటే మన బంగ్లాదేశ్ అతను ఉన్నాడు జ్యూసులు చేసే అతను, బంగ్లాదేశ్ అతను ప్లస్ వచ్చేసి మసిరి అతను, నా వెనక పక్కన ఉన్నాడు కదా మసిరి అతను, అతనే ఇక్కడ నేను జ్యూస్ తీసుకున్నాము. ఇంకా బయలుదేరి పోదామని చెప్పి బయలుదేరి బయటకు వచ్చేసినాం. బయటకు వచ్చాను మళ్ళీ గుర్తొచ్చింది, బౌ మళ్ళీ జ్యూస్ తీసుకున్నాడా లేదా అనుకుంటారు కదా, ఇదే జ్యూసు watermelonjuice, అదే కరపొచ్చకాయ జ్యూసు. ఈ జ్యూస్ తీసుకొని బయలుదేరామన్నమాట. ఇందులో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో కూడా మొత్తం చూడండి ఎట్లున్నాయో అన్నీ ఈ అబ్బా ఐటమ్స్. నిమ్మకాయలు కానించి, యాపిల్ కానించి, ఆరెంజ్ పండ్లు కానించి, పైనాపిల్ కానించి, ఆవకాడ కానించి, మామిడికాయ ప్లస్ వచ్చేసి కీవి, కీవి అంటాం కదా ఆ కీవి పండ్లు, ఇవన్నీ జ్యూస్ అనమాట. ఇది వీటిల్లో వచ్చేసి అన్ని రకరకాల అన్నీ ఇటు సపరేట్ రేట్లు ఉంటాయి అనమాట. ఒకటి దినారు, ఒకటి నూరు దినారు అట్ట. ఇది తీసుకొని వచ్చేసినాం.